అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
రండి అబ్బా, మీరు కూడా.
నేను వీడియో తీస్తాను, తీయడానికి వచ్చా.
బీజేపీ పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ జాడి బాలరెడ్డి గారి ఆధ్వర్యంలో కరీంనగర్ బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ గారికి, ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ గారికి మద్దతుగా ప్రచారాన్ని కొనసాగిస్తున్నటువంటి దృశ్యం.
ఇట్లా దగ్గర ఇక్కడ మీరు చెప్పుర్రు.
గుర్తుకేయండి తప్పకుండా, సంజయ్ అన్నని గెలిపేయండి ఈసారి.
నరేంద్ర మోడీ
వారితో పాటుగా పాల్గొన్న మహిళా నాయకురాళ్ళు బీజేపీ ఇంటింటి ప్రచారంలో భాగంగా స్థానిక నాయకులు.
వేస్తాం వదినమ్మ.
నువ్వు ఫోటో వద్దు కానీ మన చేసుకో.
ఏనా పెద్ద మనిషే కదా,
ఏ
తోడుకొంత.
పెద్ద మనిషేనా?
ఎన్ని వేసుకున్నారు చూడు.
ఈ నిన్ననే కలిసిందట. ఇగో ఇక ఇప్పుడు
అయ్యో అయ్యో,
అయ్యో పాపం.
ఎక్కడే ఎక్కడ ఎవరిది?
ఇక్కడ ఎక్కడో వచ్చిందంట.
అక్క రండి అక్క. ఇగో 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 అంగి ఇది వేసుకో. మీ కుక్క అంటే బయట కుక్కలేనా?
బయట కుక్కలే.
మీరు రాండి అక్క.
పువ్వు పువ్వు గుర్తుకు గోటయ్య ఓటేయండి.
మీరు మీరు చెప్పాలి.
అన్న ఇగో ఇట్రా, మా మా పాతింటి కాడ నుంచి ఇటు రాయిరెడ్డి కాడ నడుచుకుంటాము.
కొత్త పెళ్ళిలో పడ్డదా అది? మన మన ఇక్కడ కొత్త పెళ్ళి నలభై ఎనిమిదో బూత్,
ఏమి లచ్చలు మహిళలు ఒక రెండు నాలుగు కాలనీ
నలభై ఎనిమిదో బూత్, ఈ నలభై బూత్ నలభై ఎనిమిదో బూత్ ఈ ఫోన్ ఆపు కాబట్టి నలభై డివిజన్ పద్దెనిమిది, బూత్ నలభై.
రా, ఏం కాదురా, పట్టుకరా, ఇక ఫోటో దిగురా. ఇటు దిక్కే మా ఇప్పుడు పాతిల్లు ఉందా, చిన్న గేట్ ఉంటుంది. ఇప్పుడు కారాడ పెట్టి ఇటు నుంచి ఆ చిన్న
ఆగు ఆగు మేడం, ఆగు.
ఈ మన
గేట్.
కిందికి రా.
పువ్వు గుర్తుకు ఓటేయండి మేడం.
మర్చిపోతుంది.
అయినా బీజేపీకి ఓటు వేయండి అని చెప్పి అభ్యర్థిస్తున్నటువంటి
अभी इधर टाइल्स का काम करते, टाइल्स मार्बल,
జాడి బాలరెడ్డి గారు
और अपना भाजपा के ही आदमी है। हाँ सर।
ఏం కాదు, డ్రెస్ మంచిగా ఉంది.
జాడి బాలరెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానిక నాయకులు పాల్గొన్నటువంటి దృశ్యం. మహిళా నాయకురాళ్ళు ఇంటింటి ప్రచారంలో భాగంగా
దేశశిల్ప చంద్రకళ.
దేశ శిల్ప ఇంకొక పేరు చంద్ర
మీరు వాయిస్ ఇచ్చేటప్పుడు ఒకరికొకరు పేర్లు చెప్తారు.
ఓకే ఓకే, గుర్తుపెట్టుకోండి మీరైనా. శిల్ప దేశ శిల్ప చంద్రకళ.
అంజనా
మేము వాళ్ళ అన్నయ్య రెండు ఓట్లు ఉన్నాయి.
అందరు చెప్పండి, పిల్లలకి సార్కి అందరు చెప్పండి.
Okay okay
sticker
చెప్తాము.
ఇండ్లు, వ్యాపార సముదాయాల్లో అందరినీ కలుస్తూ ఆప్యాయంగా పలకరిస్తూ బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ గారికి ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థిస్తున్నటువంటి నాయకులు, మహిళా నాయకురాలు జాడి బాలరెడ్డి గారితో సహా.
ఇట్లా పట్టుకో మరి. అన్నీ ఉండి
చెప్పండి చెప్పండి అమ్మా, అట్లా నేను చెప్పండి, ఇంట్లో అందరు చెప్పండి తప్పకుండా.
పువ్వు గుర్తు కోటేయండి. పువ్వు గుర్తు కోటేయండి. సంజయ్ సంజయ్ అవకాశం ఇవ్వండి.
మీరేనా మొత్తం ఇంకా పైన కూడా
మళ్ళీ మోడీ గారిని గెలిపించుకోవాలి మనం.
సరే చెప్పండి,
ఎవరు లేరు ఇంకా పైన సార్కి చెప్ప.
చెప్పండి, కనిపిస్తుంది.
మర్చిపోకండి, చెప్పండి ఇంకా సార్కి అందరికి అందరు.
సార్ డ్యూటీ ఎక్కడ?
ఓట్లు ఇక్కడ లేకున్నా ఏ ఇంట్లో ఉన్నాయో అక్కడ పాత ఇంట్లోనైనా అక్కడనైనా పోయి వేస్తాను.
ఇక్కడ తీసుకున్నాం.
తీసుకున్నారా?
అంటే మన రేకుర్తిలో రాలేదా? రేకుర్తిలో రాలేదా?
ఇక్కడ కాదు, మేము కొత్తకాడ ఉన్నాం అన్నట్టు.
స్వామి నరసింహస్వామి
కాదు, ఆంజనేయ స్వామి లేడా?
కొత్త పెళ్ళ అమ్మా, కొత్త పెళ్ళ.
రామాలయం అక్కడనే
ఆహా.
ఆడనే పోయి చేస్తారు ఎందుకు?
ఓట్లు వచ్చినాయి ఇప్పుడు మాకు.
వేయండి అమ్మ, పువ్వు గుర్తుకేయండి ఎక్కడైనా
ఆహా, ఇక్కడ
సరే చెప్పండి, అక్కడికి ఇట్లా చెప్పండి.
సరే.
సరే అమ్మా, ఎక్కడున్నా కరీంనగర్లో ఎక్కడైనా వేయచ్చు మీరు.
ఎక్కడ వేసినా పువ్వు గుర్తు.
అన్నయ్యకి ఇట్లా అందరికి చెప్పండి. చెప్పండి ఇంట్లో
ఉం.
ఇంటింటికి కలుస్తూ బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ గారికి ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నటువంటి దృశ్యాలను మీరు
నాంపల్లి.
వేములవాడ
మన చెప్పండి చెప్పండి మన పార్లమెంట్.
మనదే వస్తుంది. పోయి వేసిరండి తప్పకుండా, ఓటు వేస్ట్ చేయకండి వట్టిగా.
ఓకే, స్టార్ట్ చేస్తున్నా సార్.
కరీంనగర్ పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా ఈరోజు పద్దెనిమిదవ డివిజను నలభై బూతు బూత్ అధ్యక్షులు లక్ష్మీరాజు గారి ఆధ్వర్యంలో మహిళా మోర్చా నాయకులుగా శిల్ప గారు, అదేవిధంగా నిర్మల గారు, చంద్రకళ గారు, అరుణ గారు, వీరందరూ కూడా మహిళా మోర్చా తరఫున కూడా పెద్ద ఎత్తున వీళ్ళందరూ కూడా ఇచ్చేసి ఈ డివిజన్ను కూడా ఈ బూత్ నలభై బూత్లో విజిట్ చేసి ఇల్లు ఇంటింటికి తిరుగుతూ కూడా ప్రతి ఒక్కరిని కూడా మహిళలను కానీ అదేవిధంగా ఇంట్లో ఉన్న అందరినీ కూడా మహి అది కరీంనగర్ అభ్యర్థి పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారికి ఓటు వేయాలని, అదేవిధంగా నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేసే విధంగా మనందరం కూడా కలిసికట్టుగా మోడీ గారికి సపోర్ట్ చేసినట్టుంటే ఈ దేశం బాగుపడుతుంది.
అరుణ.
ఈ దేశము మొత్తం ప్రపంచం అంతా కూడా నరేంద్ర మోడీ గారి వైపు చూస్తున్నది కాబట్టి ఈ దేశము బాగోగుల గురించి దేశం ముందుకెళ్ళాలంటే దేశము ఇప్పుడు ఆల్రెడీ మనము పదవ ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళం ఈరోజు ఐదక ఐదవ ఆర్థిక వ్యవస్థకు తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ గారికి మరొక్కసారి అవకాశం ఇచ్చినట్టుంటే మూడవ ఆర్థిక బలమైన శక్తిగా నిర్మిస్తాడని ఈరోజు అందరం కూడా ప్రతి ఒక్కరం కూడా మహిళా మోర్చా ఆధ్వర్యంలో కూడా వారందరూ కూడా ఇంటింటికి వెళ్తూ ప్రచారం చేయడం జరిగింది. ఓటర్స్ వాళ్ళందరూ కూడా ప్రతి ఇంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కూడా బండి సంజయ్ గారికి అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి మేము అందరం కూడా సపోర్ట్ చేస్తాం. ఎలాంటి నిర్మోహం నిర్మోహమాటం లేదు. ఖచ్చితంగా కూడా దేశంలో కేంద్రంలో ఏదైతుందో మోడీ గారే ఉండాలి. ఆ నిర్ణయం అందరూ కూడా మేము అందరం కూడా నిర్ణయించుకున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఓటు కమలం పువ్వు గుర్తు పైన ఓటేస్తామని చెప్పడం జరిగింది. దీనికి అనుకూలంగా అదే అదేవిధంగా ఈ యొక్క మోర్చా తరఫున కూడా మహిళా మోర్చా తరఫున ఈ యొక్క ఏదైతే డివిజన్ ప్రజలందరూ కూడా మేము సూచించేది ఏంటంటే ఈ యొక్క ఈ నెల పదమూడవ తారీఖు నాడు జరిగే ఏదైతే పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా కరీంనగర్ పార్లమెంటు జరిగే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే బూతు సంబంధించినటువంటి పోలింగ్ స్టేషన్లో పోలీస్ స్టేషన్ వెళ్ళి ఖచ్చితంగా ఒకటో నంబర్ పైన బండి సంజయ్ గారి ఆ సీరియల్ నంబర్ ఒకటి, ఆ ఒకటి నంబర్ పైన కూడా మనందరం కూడా ఓటు వేసి అత్యధిక మెజార్టీతోని కూడా బండి సంజయ్ని గెలిపించాలని ఈ సందర్భంగా తెలుస్తూ, అదేవిధంగా కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు మనకు ఆరు గ్యారంటీలు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, ఖచ్చితంగా కూడా ఆరు ఆరు గ్యారంటీలను కూడా వంద రోజుల లోపల అమలు చేస్తామని చెప్పినటువంటి సీఎంను నేను యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరైతున్నారో వారిని సూటిగా ప్రశ్నిస్తున్నా. మరి మీరు ఆరు గ్యారంటీలు అని చెప్పారు కదా, ఆరు గ్యారంటీ లోపల కూడా ఒకే ఒక గ్యారంటీ ఏదో ఉచిత బస్సు ఆడవారికి ఏదైతే ఉచిత స్త్రీలకు ఉచిత బస్సు నిర్ణయించుకొని ఉచిత బస్సును హామీ అమలు చేసి మిగతా ఐదు గ్యారంటీలు ఏవైతున్నాయో ఐదు గ్యారంటీలను కూడా అది అమలు చేయకపోగా మళ్ళా పోక అనేక సమావేశాల్లో కూడా భారీ బహిరంగ సభల్లో కూడా రాహుల్ గాంధీ కానీ రేవంత్ రెడ్డి గారు కూడా పెద్ద పెద్ద సమావేశాల్లో కూడా కూడా చాలా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే నరేంద్ర మోడీ గారి మీద అనేకమైన అసత్య ఆరోపణలు చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారు రాజ్యాంగాన్ని రద్దు చేస్తారు, భారత రాజ్యాంగాన్ని రద్దు చేసి అదేవిధంగా రిజర్వేషన్లు రద్దు చేసి ఈ యొక్క ఆలోచన ఉంది. ఆయన ఖచ్చితంగా కూడా మూడోసారి ప్రధానమంత్రి అయినట్టుంటే ఈ నిర్ణయం తీసుకుంటాడని పదే పదే అబద్ధాలతోని అసత్య ఆరోపణలతోని మోడీ గారిని అంటే వీళ్ళు ఎదుర్కోలేక మోడీ గారిని ఏం చేయలేక కూడా ఎలాంటి ఆయన మీద ఆరోపణలు లేవు, అవినీతి లేదు కాబట్టి మోడీ గారిని ఓడ ఓడించాలంటే ఒక ఒకటి సెన్సిటివ్ ఇష్యూ ఏదైతే అబద్ధపు ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెళ్తుంది. రాహుల్ గాంధీ కానీ ఇక్కడ ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి కానీ, నేను ఈ సందర్భంగా రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్నా, నువ్వు ఏదైతే ఎన్నికల్లో వెళ్తున్నావో పార్లమెంట్ ఎన్నికల్లో పడి రాష్ట్రంలో కూడా నువ్వు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల అమలుతో నువ్వు వెళ్ళాలి తప్ప అమలు అమలు గ్యారంటీలు అమలు చేయలేక కనీసం ఓట్లు అడ అర్హత కూడా నీకు లేదు. నేను ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఒక యొక్క గ్యారంటీని అమలు చేసి మిగతా ఐదు గ్యారంటీలను కూడా ఇదే అనేక అనేక మంది అవస్థలు పడుతున్నారు. ఈ విధంగా వెళ్ళలేక కానీ సెన్సిటివ్ విషయాలతోని రాజ్యాంగాన్ని మారుస్తాడు మోడీ గారు, రా రిజర్వేషన్లను మారుస్తాడు, మో తీసేస్తాడు, రద్దు చేస్తాడని చెప్పి అబద్ధపు మాటలతోని ఓన్లీ కేవలం ఏంటంటే ఓట్లు తెచ్చుకోవడానికి ఓట్లను వారి యొక్క ఏదైతే కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఈ దేశం లోపల ని నిర్లిక్షిప్తంగా నిర్వి అంటే ఏదైతే ఒక డిపా డిపాజిట్ అయిన పరిస్థితి ఉంది కాబట్టి కనీసం మేము ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో కూడా ఉంది అని నిరూపించుకోవడానికే మీరు ఈ మాయ మాటలు చెప్తున్నారు, ఈ తప్పుడు మాటలు మాట్లాడుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఒకటే ఒకటి మీరు మీరు ఎన్నికలకు వెళ్ళేటప్పుడు ఈ తప్పుడు ఆలోచనలతో వెళ్ళకుండా ఏ మీటింగ్లు కానీ ఎక్కడ కానీ ప్రజలందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు, అన్ని కులాల వారు మతాల వారు కూడా గమనిస్తున్నారు. మీరు ప్రతిరోజు అబద్ధం ఏదైతే తప్పుడు ప్రచారం చేస్తున్నారో ఈ రోజు ఇవాళకి పది రోజుల నుంచి కూడా మీరు అబద్ధం ఆడుతున్నారు, ఎన్నికలు మొదలైనప్పటి నుంచి అబద్ధం ఆడుతున్నారు. దాన్ని అందరూ కూడా నమ్మలేని పరిస్థితి. రోజు రోజు మీ యొక్క గ్రాఫ్ పడిపోతుంది, దిగజారిపోయిండ్రు. ఏదైతే అబద్ధాలు ఆడితే కనీసం అబద్ధాలు ఆడినప్పుడు ఈ ప్రజల లోతుకెళ్తుంది, మాకు ఓట్లేస్తారని మీరు అనుకుంటున్నారు కానీ అది ఎట్టి పరిస్థితిలో కూడా జరగదు. ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ ఐకమత్యంతో ఉన్నారు, మోడీ గారికి ఓటేయాలని ఉన్నారు. మోడీ గారిని మళ్ళొక్కసారి గెలిపించినట్టుంటే ఖచ్చితంగా కూడా ఏదైతే సంక్షేమ పథకాలన్నాయో ఆ సంక్షేమ పథకాలను కూడా ఖచ్చితంగా కూడా అమలు చేస్తారు. ఇంకా ఎక్కువ మంది పేదవారికి కూడా న్యాయం జరుగుతుంది. ఈరోజు పేదవారు అందరూ కూడా రాబోయే ఐదు సంవత్సరాల పాటు ఉచిత రేషన్ బియ్యం ఇస్తానని హామీ ఇచ్చిండు. దానికి అనుగుణంగానే ఈరోజు ఆ ఉచిత బియ్యం స్కీమ్ నడుస్తున్నది. అదేవిధంగా ఉపాధి హామీ పథకం చూసుకుంటే కూడా గ్రామాల్లో కూడా ఉపాధి హామీ పథకము సక్రమంగా అమలవుతున్నది. అదేవిధంగా ఈరోజు ముద్ర లోన్ కానీ ఆడవారికి అనేక పథకాలు తీసుకొచ్చిండు. ఆ కరోనా సమయంలో కూడా అదేవిధంగా కరోనా సమయంలో కూడా ఉచితంగా సుమారు రెండు వందల డోసులు ఉచితంగా డోసులు ఇప్పించి ఈరోజు మన కరోనా సమయంలో కూడా ఈ దేశాన్ని కాపాడిన వ్యక్తి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఇవన్నీ విషయాలు ప్రతి ఒక్క విషయం కూడా ప్రతి ఒక్కరు కూడా కేంద్రంలో కూడా దేశంలో ప్రజలందరూ గమనిస్తున్నారు. కాబట్టి మళ్ళొక్కసారి కూడా ఈ యొక్క డివిజన్ తరఫున కూడా ఈ యొక్క బూత్ తరఫున కూడా నేను అందరినీ కూడా ఇక్కడ ఈ కాలనీ వాసులకు కానీ అదేవిధంగా ఈ యొక్క డివిజన్ కానీ ఈ అందరికీ కూడా మేము మరొకసారి కోరుకునేది అంటే నరేంద్ర మోడీ గారికి మరొకసారి అవకాశం వలే నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేసే విధంగా మనందరం కూడా ఖచ్చితంగా కూడా బండి సంజయ్ గారు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారికి ఒకటో నంబరు పైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతోని గెలిపించాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి భారత్ మాతాకి
జై.
జై జై.
భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
కమలంపు గుర్తుకే, కమలంపు గుర్తుకే, బండి సంజయ్ నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం.
మన ఓటు మన ఓటు. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
మీరు తీసుకోలే ఫోటోలు, మీరు తీసుకుంటే
మీరు పంపించరా? మీరు పెడతారు కదా గ్రూప్ లో అని
అయ్య అబ్బా, మీరు పంపించండి అన్న.
ప్రెస్ మాత్రం
నాకు పంపించరాదు, నెంబర్ ఉన్నట్టుంది కదా, నాకు పెట్టండి. నేను మీరు తీస్తున్నారు కదా అని మేము తీయాలి అసలు.
అంటే మీకు రికార్డు తిరిగినట్టు
అదే మీరు పంపిస్తారు కదా అని నేను
మేము వెంటనే పెట్టాలి.
అన్న నమస్తే.
ఊరుకున్నా.
అట్లానికి మేము మళ్ళీ కొద్ది టైం వేస్ట్ అవుతుంది కదా.
బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో, లక్ష్మీరావు గారి ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించినటువంటి వారితో పాటుగా మహిళా నాయకురాలు, స్థానిక నాయకులు పాల్గొన్నటువంటి దృశ్యాన్ని మీరు చూస్తారు. వీళ్ళ పేర్లు చెప్తాం.
Nirmala state general secretary Nirmala
Nirmala.
ఇంకొకటేమో మన వరాల.
అయ్యో madam,
state.
B J P state general secretary Nirmala Reddy గారు, మరి వారితో పాటుగా సీనియర్ నాయకులు వరాల జ్యోతి గారు పాల్గొన్నటువంటి దృశ్యాన్ని మీరు చూస్తున్నారు.